గుళ్ళో అమ్మవారికి గౌనుతో ముస్తాబు, అభ్యంతరం తెలిపిన మహిళలకు షాకింగ్ ఇచ్చే సమాధానం చెప్పిన పూజారి. ఇక దేశమంతా devinavaratrulu జరుగుతున్న వేళ మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని నిమిషాంబిక ఆలయంలో అపచారం జరిగిందంటూ మహిళా భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు నేడు బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమివ్వాల్సి ఉండగా అమ్మవారిని చీరతో ముస్తాబు చేయకుండా ఆలయ పూజారి గౌనుతో సిద్ధం చేయడంపై మహిళా భక్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై ప్రశ్నిస్తే ఆ పూజారి అనుచితంగా సమాధానం చెప్పడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దేశమంతా devinavaratrulu మొదలయ్యాయి. ఈ నవరాత్రుల్లో అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. భక్తులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించుకొని పులకించిపోతుంటారు. అంత ప్రత్యేకంగా అమ్మవారిని ముస్తాబు చేస్తుంటారు పూజారులు. ఇక ఈ క్రమంలోనే ఓ ఆలయంలో అమ్మవారిని ముస్తాబు చేసిన పూజారి తీరిప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అమ్మవారిని చీరతో కాకుండా ఓ ఫ్రాక్ వేసి ముస్తాబు చేయడం ఇప్పుడు వివాదానికి దారితీసింది. అయితే అలా ఎందుకు ముస్తాబు చేశారు, చీరతో కదా చేయాలని మహిళా భక్తులు నిలదీస్తే ఆ పూజారి ఇచ్చిన సమాధానం వారి ఆగ్రహానికి మరింత ఆజ్యం పోసినట్టయింది. ఇక ఈ ఘటన మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నిమిషాంబిక ఆలయంలో చోటు చేసుకుంది. నిమిషాంబిక ఆ రిపీట్ నిమిషాంబిక దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండు రోజులుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు నిమిషాంబిక అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఇక ఈ రోజు శుక్రవారం కూడా కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చారు. అయితే అమ్మవారిని చూసి కొందరు మహిళా భక్తులు అవాక్కయ్యారు. పట్టు చీరలో దేదీప్యమానంగా వెలిగిపోతూ దర్శనమివ్వాల్సిన అమ్మవారు ఓ గౌనులో దర్శనమివ్వడం చూసి ఆశ్చర్యపోయారు. అమ్మవారికి గౌను ధరింప చేయడం ఏంటని గుడిలోని పూజారిని ప్రశ్నించారు. బాలా త్రిపుర సుందరి రూపం అంటే పట్టు చీరలో ఎంతో అందంగా సుందరమైన రూపంలో దర్శనమివ్వాల్సిన అమ్మవారిని ఇలా గౌను వేసి ముస్తాబు చేయటం ఏంటని నిలదీశారు. మహిళలు నిలదీయడంతో తీవ్ర కోపోద్రిక్తుడైన ఆ పూజారి తనకే శాస్త్రం నేర్పిస్తున్నారా అంటూ ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. బాలా త్రిపుర సుందరి దేవి రూపం అంటే ఎలా ఉంటుందో తెలుసా, మీకు తెలియదని కాదు, ఇలా అమ్మవారికి ఫ్రాక్ తొడుగుతారా అంటూ ఓ మహిళా భక్తురాలు ఆ పూజారిని ప్రశ్నించింది. దీంతో శిగమూగిపోతూ శాస్త్రం నీకు తెలుసా, నాకు తెలుసా, బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో ఉంది, బట్టలు విప్పేసుకొని లేదు, మీలాగా జుట్టు విరబోసుకొని లేదు, గాజులు లేకుండా కూడా లేదంటూ అనుచితమైన పదాలతో అసభ్యకర రీతిలో దురుసుగా సమాధానం ఇవ్వడంతో అవాక్కవడం అక్కడున్న మహిళల వంతైంది. ఇక ఆ తర్వాత ఆ పూజారితో మహిళలు పెద్ద ఎత్తున గొడవకు దిగారు.
అమ్మవారికి గౌనుతో ముస్తాబు చేసి అపచారం చేయటమే కాకుండా ఇలాంటి అసభ్యకరమైన రీతిలో సమాధానం చెప్పడం ఏంటంటూ మండిపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. అమ్మవారిని గురించి ఒక పూజారి అలా మాట్లాడడం వింటుంటేనే అసహ్యంగా ఉందని అతనిపై చర్యలు కూడా తీసుకోవాలంటూ నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.